చేత తన పోలిక చొప్పున, తన పోలిక చొప్పున, వేరే ఏ స్వరూపము కాదు, ఇంకెవ్వరి పోలిక కాదు. మనం అనుకుంటాం మన మనవుని మనవరాలను బట్టి మన పోలిక, తాత పోలిక, వాళ్ళ నాన్న పోలిక, వాళ్ళ అమ్మ పోలిక, ఎవరి పోలిక కాదు, దేవుని పోలిక. Praise the lord, హల్లెలూయా. దేవుని పోలిక చేత నిర్మించబడినటువంటి వ్యక్తి మాత్రము దేవునికి లోబడడం లేదు. ఒకసారి సృష్టిని ఒక్కసారి ఆలోచన చేయండి. నేను గడిచినటువంటి నిన్నటి దినమున నేను షాప్ దగ్గర కూర్చొని యేసేపు మామతో మాట్లాడుతూ ఆకాశమును ఒక్కసారి మేము చూసినప్పుడు, ఆకాశమును ఆకాశమును చూసినప్పుడు మాకు ఒక అద్భుతం. ఆకాశమును గురించి ఆలోచిస్తుంది ఒక అద్భుతం. ఏంది ఆకాశం? ఎప్పుడు చూస్తూ ఉన్నాగా ఆకాశం అద్భుతం ఏంటి? అద్భుతం ఏంటో చెప్తాను వినండి. మనము కట్టించినటువంటి ఇంటికి, మనం ఉంటున్నటువంటి గృహానికి, ఆ గృహానికి వాటికి స్లాబ్ నిలబడాలి అంటే పై గోడ పైన ఉన్నటువంటి మనకి వర్షం పడకుండా, లేదంటే వాన ఎండ తగలకుండా, ఏవి మన ఇంట్లోనికి రాకుండా ఉండడానికి మనం స్లాబ్ వేసుకుంటాం నీడగా ఉండడానికి. అయితే ఆ స్లాబ్ నిలబడడానికి చుట్టూరు నాలుగు పిల్లర్లు అవసరం. వాటికి సపోర్ట్గా గోడ కట్టించుకుంటాం. సపోర్ట్గా ఏది నిలబడాలని? స్లాబ్ నిలబడాలని. స్లాబ్ నిలబడడానికే మనము నాలుగు పిల్లర్లు, గోడలు ఇవన్నీ కూడా సపోర్ట్గా తీసుకుంటాయి. మరి నేను అడుగుతాను, ఆకాశానికి ఏ సపోర్ట్ ఉందండి? Praise the lord, హల్లెలూయా. ఆకాశానికి ఏం సపోర్ట్ ఉంది? కేవలము దేవుని మాట పలుకగానే అది తన పని జరిగిస్తూ ఉంది. దేవుని చిత్తము జరిగిస్తూ ఉంది. దేవుని మాటకు ఆకాశము లోబడినది. ఆకాశము లోబడింది. ఎక్కడైనా మీకు ఎక్కడైనా కనబడుతుందా? ఎక్కడైనా ఏదైనా సపోర్ట్తో ఆకాశము సపోర్ట్తో ఏమైనా కనబడుతుందా? ఏ మూలను చూసినా కానీ ఆకాశానికి ఎటువంటి సపోర్ట్ లేదు. కానీ అది తన స్థానములో అక్కడి నుంచి కదలదు. కారణం ఏంటో తెలుసా? దేవుడు దానికి ఒక మాట సెలవిచ్చాడు. కాబట్టి దేవుని మాటకు ఆకాశము లోబడినది. Praise the lord, హల్లెలూయా. మనం ఇందాక చదువు ఇందాక పాడినటువంటి పాటల్లో సముద్రానికి ఎలలు వేసింది ఎవరు? దేవుడు దానికి సెలవిచ్చాడు. అది దాటి అవతలికి రాదు. కారణం ఏంటి? ఎందుకమ్మా? అక్క